కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం ఎన్కౌంటర్ ప్రదేశానికి TV nine బృందం ఎంతో సాహసోపేతంగా ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశంలోకి వెళ్ళింది TV nine బృందం. ఇదే ప్రాంతంలో మొన్న మావోయిస్టులు పోలీసుల మధ్య భీకర పోరు జరిగింది. కాల్పుల్లో పాల్వంచ దళానికి చెందిన ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఇదే ప్లేస్ లో పదిహేను రోజులుగా పాల్వంచ మణుగూరు లచ్చన్న దళం ఇంకా ఉంది. ఎన్కౌంటర్ తరువాత ఛత్తీస్గఢ్ లో కూంబింగ్ కొనసాగుతోంది. మావోయిస్టుల కంచుకోట అబూజ్ మడ్లోకి చొరబడి ఎన్కౌంటర్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ వైపు మావోయిస్టులు వచ్చినట్లుగా సమాచారం. మరింత సమాచారం మా crime bureau chief Vijay encounter జరిగిన రఘునాథపాలెం ఫారెస్ట్ నుంచి అందిస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ స్పాట్కి TV nine చేరుకుంది. ఇప్పటివరకు ఎవరూ చేరుకోలేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి పెద్ద ఎన్కౌంటర్ ఇది. తెలంగాణ పోలీసులు చేసిన అతిపెద్ద భారీ ఆపరేషన్ ఇది. ఒక దళాన్ని దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత ఒక దళాన్ని పాల్వంచ మణుగూరుకు సంబంధించినటువంటి ఆ దళాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ ఇక్కడ పూర్తి స్థాయిలో అంతమొందించారు. ప్రస్తుతం ఈ స్పాట్ అవుతుందో ఇదే స్పాట్లో మావోయిస్టులు గత కొంతకాలంగా దాదాపు ఒక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఇక్కడ వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఉంటున్నారన్న సమాచారంతో పోలీసులు ఇది ఈ పక్కా సమాచారంతో ఎన్కౌంటర్ జరిపారు. చూడవచ్చు మనం పోలీసులు జరిపిన కాల్పుల్లో చెట్లకు పడ్డటువంటి తూటాలకు ఏదైతే మనం ఇక్కడ చూడొచ్చు, ఈ చెట్టును ఆసరా చేసుకునే మావోయిస్టులు ఇక్కడ కొంత షెల్టర్ ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఆరుగురు మావోయిస్టులు పాల్వంచ మణుగూరు ఈ దళానికి సంబంధించినటువంటి లచ్చన్న నేతృత్వంలో, ఆయన భార్య తులసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఒక ఏరియా కమిటీ అంతా కూడా ఇక్కడ ఉంది. కామ్రేడ్ లచ్చన్న డివిజన్ కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఇతను ఛత్తీస్గఢ్ సంబంధించి రాయగూడెం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన భార్య కామ్రేడ్ తులసి అలియాస్ పుణ్యం లక్కీ లచ్చన్న సతీమణి, ఈమె కూడా ఛత్తీస్గఢ్ కుంబాడు ఏరియాకు సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ కాకుండా కామ్రేడ్ రాము పాల్వంచ మణుగూరు ఏరియా కమాండర్గా ఉన్నారు. ఇతను జగ్గారం ఎటపాక సంబంధించినటువంటి వ్యక్తి. కామ్రేడ్ కోసి పార్టీ సభ్యురాలు, ఛత్తీస్గఢ్ కోమట్పల్లికి సంబంధించిన వ్యక్తి. కామ్రేడ్ గంగాలాల్ పార్టీ సభ్యులు, ఛత్తీస్గఢ్ కోమట్పల్లి. కామ్రేడ్ దుర్గేష్ పార్టీ ఛత్తీస్గఢ్ బొట్టెం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళు ఆరుగురు కూడా ఇక్కడ సమావేశమై ఉండున్న సమయంలో నిన్న ఉదయం ఆరు గంటల నలభై నిమిషాలకి కూంబింగ్కి వచ్చినటువంటి భద్రాద్రి కొత్తగూడెంతో పాటుగా గ్రేహౌండ్స్, తెలంగాణ గ్రేహౌండ్స్ వచ్చినటువంటి వాళ్ళు వచ్చిన సమయంలో ఒక్కసారిగా పోలీసులకు ఎదుర్పడంతో ఈ ఎదురు కాల్పులు జరిగాయి. ఇక్కడ చూడొచ్చు వాళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లేస్లో ఇక్కడ ఏవైతే కింద వాళ్ళు పడుకోవడానికి కావచ్చు, కూర్చోడానికి ఉపయోగించినటువంటి ఇది దీన్ని కూడా గమనించవచ్చు. దాంతోపాటు నిన్న పోలీసులు ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చి ఈ సీన్ అంతా కూడా కన్స్ట్రక్ట్ చేసి సీన్ అంతా కూడా మళ్ళీ చూసిన సమయంలో అక్కడ వాడినటువంటి ఫోరెన్సిక్ గ్లౌజెస్ చూడొచ్చు. దాంతోపాటు మరికొంత దూరంలో గ్లౌజెస్ కావచ్చు, బ్రష్ కావచ్చు, వీళ్ళకి సంబంధించిన బ్రష్ కూడా ఇక్కడ ఉంది. ఇక అత్యంత కీలకం ఇక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగును ఒకసారిగా చూస్తే చిన్న కాలువని ఆనుకుని ఉంది. భరించలేనంత దాదాపు ఆరుగురు డెడ్ బాడీస్ ఇక్కడే చాలాసేపు పడిన నేపథ్యంలో ఈ ప్లేస్లో మొత్తం కూడా పూర్తిగా డెడ్ బాడీస్ అన్ని కూడా పడేసినటువంటి సమయంలో ఇక్కడ చూడొచ్చు అంత బ్లడ్ మరకలు. ఒకసారి మనం కొంచెం ముందుకు జూమ్కి వెళ్ళి చూస్తే ఇక్కడ రక్తపు మరకలు కూడా మనం గమనించవచ్చు. ఈ రక్తపు ఈ మొత్తం చెట్ల మధ్యలో ఉన్నటువంటి రక్తపు గుర్తులను కూడా గమనించవచ్చు. ఆరుగురు మావోయిస్టులని ఇక్కడే ఎన్కౌంటర్లో వారు ఆరుగురు కూడా చనిపోయారు. దాంట్లో ఒక ఏరియాకి సంబంధించినటువంటి ఒక ఒక డివిజన్ కమిటీ మొత్తం పూర్తి స్థాయిలో హతమవడం చాలా సంవత్సరాల తర్వాత తెలంగాణలో జరిగింది. కాబట్టి ఈ సిచ్యువేషన్ పూర్తిగా కూడా టీవీ నైన్ మొదటిసారిగా ఎవరు కూడా ఇప్పటివరకు ఈ ఎన్కౌంటర్ ప్లేస్కి రీచ్ కాలేదు. టీవీ నైన్ రీచ్ అయింది. దాదాపు రఘునాథపాలెం నుంచి ఆరున్నర కిలోమీటర్లు నడక నడకబాటలో దాదాపు ఆరున్నర కిలోమీటర్ల నడకబాట తర్వాత మనం ఈ స్పాట్కి రీచ్ కలిగాం. వీళ్ళంతా కూడా చాలా కాలంగా మావోయిస్టులు ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళకి షెల్టర్లో భాగంగా ఇక్కడ అన్నంతో పాటు కొన్ని వస్తువులు ముందస్తుగా తెచ్చుకొని ఇక్కడ ఉంటున్నారు. గంట సేపటి పాటు జరిగిన భీకర కాల్పుల్లో పోలీసు దాదాపు ఇద్దరు గాయపడ్డారు. కానీ ఆరుగురు మావోయిస్టులు స్పాట్లో చనిపోయారు. ఈ స్పాట్కి టీవీ నైన్ రీచ్ కాగలిగింది. ఇప్పటివరకు ఎవరు కూడా ఈ స్పాట్కి రీచ్ కాలేదు. తెలంగాణలో అతిపెద్ద భారీ ఎన్కౌంటర్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండవ భారీ ఎన్కౌంటర్ ఇది. ఈ ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు ఒక డివిజన్ కమిటీకి సంబంధించినటువంటి మొత్తం సభ్యులంతా కూడా హతమయ్యారు. కాబట్టి ఈ ఎన్కౌంటర్ తర్వాత కొంత పోలీసులు కూడా మావోయిస్ట్ పార్టీ నుంచి కొంత రియాక్షన్ ఉంటుంది. ఇప్పటికే నిన్న ఆజాద్ పేరుతో ఒక లెటర్ కూడా రిలీజ్ అయింది. వాళ్ళు కూడా చిన్న కాలువ ఉంది, ఈ కాలువను బేస్ చేసుకొని ఇక్కడ ఉండడానికి కన్వీనియంట్ ప్లేస్గా, ఎందుకంటే దాదాపు రఘునాథపాలెంకి ఇక్కడికి ఆరున్నర కిలోమీటర్ల దూరం ఉంది. ఈ ప్లేస్ అయితే కొంత దట్టమైన అడవి ప్రాంతం కావడంతో ఇక్కడైతే కొంత పోలీసుల సర్వేలెన్స్ ఉండదు. ఇక్కడ చాలా కాలంగా ఉండొచ్చు అని ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నారు. కానీ ఇదే కాలువ వాళ్లకు వాళ్ళ పాలిట మృత్యుశాపమైంది. ఎందుకంటే ఈ కాలువను ఆనుకునే నిన్న గ్రేహౌండ్స్ పోలీసులంతా కూడా వచ్చి ఇక్కడ పోలీసుల ఎన్కౌంటర్లో దాదాపు ఆరుగురు కూడా చనిపోయారు. ఓవరాల్గా ఈ ఎన్కౌంటర్ ప్లేస్లో మాత్రం మొత్తం మావోయిస్టులకు సంబంధించిన సామాన్లు, వాళ్ళకి సంబంధించిన వ్యవస్థ అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడే పదిహేను రోజులుగా వాళ్ళు షెల్టర్ ఉన్నారు. ఇక్కడి నుంచి ఆపరేషన్ ఇక్కడి నుంచి కొంత ఆపరేట్ చేస్తున్నారు. రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలుపెట్టిన నేపథ్యంలోనే పోలీసులకు అందిన పక్కా సమాచారం మేరకు ఎన్కౌంటర్ జరిగింది. ఆరుగురు మావోయిస్టులు ఈ ఎన్కౌంటర్లో చనిపోయారు. కెమెరా పర్సన్ వెంకట్తో విజయ్, టీవీ నైన్, తెలంగాణలో భద్రాద్రి కొత్తగూడెం రఘునాథ రఘునాథపురం ఫారెస్ట్లో జరిగిన ఫారెస్ట్లో జరిగిన ఎన్కౌంటర్ ప్రదేశం నుంచి విజయ్, టీవీ నైన్.
మావోయిస్టుల కంచుకోట అబూజ్మడ్లోకి చొచ్చుకు వెళ్లారు పోలీసులు. పలువురిని ఎన్కౌంటర్ చేశారు. దండకారణ్యంలో తమకు తిరుగే లేదు అనుకున్న మావోయిస్టులకు ఇదొక తీవ్రమైన ఎదురుదెబ్బ. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశానికి టీవీ నైన్ బృందం చేరుకుంది. అక్కడి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇప్పటి వరకు మా ప్రతినిధి మాటల్లో విన్నాం. కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం ఎన్కౌంటర్ ప్రదేశం అది. సాహసోపేతంగా ఎంతో ధైర్య సాహసాలతో ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశానికి టీవీ నైన్ బృందం వెళ్ళింది. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అక్కడ అడుగు పెట్టలేదు. అలాంటి ఒక ప్రదేశానికి వెళ్లి టీవీ నైన్ ప్రతినిధి అక్కడి దృశ్యాల్ని మనకు చూపించారు. ఇదే ప్రాంతంలో మొన్న మావోయిస్టులు పోలీసుల మధ్య భీకర పోరు జరిగింది. కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు కూడా మృతి చెందారు. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ మావోయిస్టులకు ఇది కంచుకోట. కొన్నేళ్లుగా దుర్భేద్యమైన ఈ ప్రదేశాన్ని స్థావరంగా చేసుకుని మావోయిస్టులు రెచ్చిపోతూ ఉన్నారు. అబూజ్మడ్ పై నజర్ పెట్టిన భద్రతా బలగాలు ఆ ప్రాంతంలోకి చొచ్చుకుపోయి పలువురిని ఎన్కౌంటర్ చేసి వారికి తీవ్ర నష్టాన్ని కలిగించారు. అక్కడి భద్రతా బలగాల ధాటికి తట్టుకోలేక మావోయిస్టులు తెలంగాణలోకి వచ్చేస్తున్నారు. దాంతో తెలంగాణలో బాగా తగ్గిపోయిన మావోయిస్టుల అలజడి మళ్లీ ఉధృతమయ్యే పరిస్థితి నెలకొంది. మిలిటెంట్ కొరియర్ వ్యవస్థల్ని ఏర్పరచుకునే ప్రయత్నాలు మొదలుపెట్టిన మావోయిస్టులు శాంతి భద్రతలకు సవాల్ విసురుతున్నారు. ఇప్పుడు మావోయిస్టులు అనేక చోట్ల ప్రెషర్ మైన్స్ పాతి పెట్టినట్లుగా సమాచారం. ఈ మధ్యే ముగ్గురు నలుగురు గ్రామీణులు ఈ ప్రెషర్ మైన్ వల్ల చనిపోవడమో లేదో గాయపడడమో జరుగుతూ వచ్చింది. వన్యప్రాణులు కూడా మృతి చెందిన సందర్భాలున్నాయి. మావోయిస్టుల్లో పనిచేస్తున్న రాధ అనే దళిత యువతిని ఇన్ఫార్మర్ పేరుతో చంపేసి శవాన్ని కొత్తగూడెం జిల్లా చెర్ల మండలంలోని ఒక రోడ్డు మీద పడేసి వెళ్లిపోయారు. ఎస్సీ ఎస్టీలను భయభ్రాంతులకు గురిచేసింది ఈ ఘటన. తెలంగాణ వైపు మావోయిస్టుల రాకను మొగ్గలోనే తుంచేయాల్సిన అవసరం ఇప్పుడు పోలీస్ శాఖ ముందుంది.